Welcome to KNR News. Gurucharan, Krishna, Manjusha ప్రధాన పాత్రలో అభిమాన థియేటర్ పిక్చర్స్ బ్యానర్ పై అవినాష్ కుమార్ నిర్మించి దర్శకత్వం వహించిన చిత్రం కొంచెం హట్కే. కృష్ణ రావూరి ఈ చిత్రానికి కథ అందించారు. ఈ చిత్రం ఏప్రిల్ 26న anantapur గాయత్రి థియేటర్ నందు విడుదల అయింది. ఈ చిత్రం చాలా బాగుందని ప్రేక్షకులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
బాగుందండి. కొన్ని కొన్ని సీన్స్ అంటే కొంచెం అంటే కొన్ని వర్డ్స్ లాగ్ అనిపించినా కూడా ఓకే, సినిమా అయితే బాగానే ఉంది. ఇంటర్వెల్ కానీ నాకు అర్థమైంది, అంటే ఓకే 3 క్యారెక్టర్స్ కంబైన్ చేసి పిక్చర్ తీస్తున్నారు అనే విషయం నాకు ఇంటర్వెల్లో అర్థమైందండి. ఓకే, సినిమా అయితే బాగుంది.
చాలా బాగుందండి. అసలు అవినాష్ డైరెక్టర్ చాలా బాగా చేశారు. ఆ అబ్బాయి ఇంతకుముందే నాకు తెలుసు. గురుచరణ్ అయితే ఇంకా చించేశాడు, అసలు చాలా బాగా చేశారు. దీనిలో మారల్ కూడా ఉంది. సినిమా అంటే ఇదే కాదు, సెక్సే కాదు, అదే కాదు, ఒక ఇది మారల్ కూడా ఉంది బాగా. ఆయన తర్వాత లాస్ట్ ఎండింగ్ సెకండ్ హాఫ్ కూడా సూపర్ ఉంది అసలు. ఆ పాట ఎంత మాత్రం ఆ పాట వచ్చినప్పటి నుంచి చాలా ఎఫెక్టివ్గా ఉంది, గూస్ బంప్స్ వచ్చేలాగా ఉంది, చాలా బాగుంది.
స్టార్టింగ్ ఇంట్రడక్షన్ నుంచి స్టార్ట్.
నా పేరు రాము. నేను క్రూ మెంబర్. దీంట్లో చాలా వర్క్స్ చేశాను అనమాట. At the same time acting కూడా చేశాను. కొంచెం హట్కే సినిమా మోస్ట్ ఆఫ్ the anantapur లొకేషన్స్లోనే తీశారు. ఈ సినిమా వస్తే అందరూ ఖచ్చితంగా నవ్వుకొని పోతారు అంతా. ఖచ్చితంగా అందరికీ యూత్ ఎంటర్టైనర్, ఫ్యామిలీస్తో వచ్చినా బాగా ఎంజాయ్ చేస్తారు ప్రతి ఒక్కరు. అది మీ సపోర్ట్ ఉండాలి. అట్ the same time ఇక్కడ ఉన్న యాక్టర్స్ కానీ అందరూ యాక్ట్ చేసినట్టు కాకుండా వాళ్ళు జీవించినట్టు చేసినారు అనమాట సినిమాలో ప్రతి ఒక్కరు. అది
ఎంత మాత్రం బడ్జెట్ పెట్టారు?
అంటే బడ్జెట్ అనేది ఇంకా మేము అంటే యాక్చువల్గా డైరెక్టర్ అంటే ప్రొడ్యూసర్స్ ఉన్నారు, అంటే వాళ్ళు నాకంత తెలియదు. అలాగా. ఇంకా వేరేది ఇప్పుడు మామూలుగా మేము తీసేటప్పుడు అదే సినిమా పేరే కొంచెం హట్కే అంటే, హట్కే అంటే కొంచెం పక్క జరగండి అన్నట్టు కాకోకుండా అంటే కొంచెం డిఫరెంట్ అన్నట్టు. సినిమా పేరు కొంచెం హట్కే అంటే కొంచెం డిఫరెంట్ అనేసి, అంటే సినిమానే డిఫరెంట్ అనేసి. ఈ సినిమా ఏంటంటే సినిమా తీసే వాళ్ళపైన సినిమా, వాళ్ళు సినిమా ఎట్లా తీసినారు ఏంది మామూలుగా తెలియదు కదా బయట ఎట్లుంటుంది. దాన్ని ఒక ఒక వైడ్గా చూస్తే చాలా ఫండ్ జనరేట్ అవుతుంది అండ్ మాకు తెలుసు. అంటే అలాంటి క్యారెక్టర్స్ అన్ని చూసి మేము ఈ స్టోరీని ఎంచుకోవడం, అంటే writer at the same time director వాళ్ళిద్దరూ ఒక దానిపైన అనుకొని దీన్నే తీద్దాం అనేసి అనుకున్నారు. అలానే దానివల్ల ఇక్కడ anantapurలో లొకేషన్స్ సరిపోయి ఇక్కడ షూట్ చేయడము, హైదరాబాద్లో షూట్ చేయడం జరిగింది. At the same time music director మనకి పాపులర్, ఆయన అదేంది చందమామ కానీ కేఎం రాధాకృష్ణ గారు మనకి కంపోజ్ చేశారు.
కేఎం రాధాకృష్ణ.
3 సాంగ్స్ ఉన్నాయి. ఎవ్రీ సాంగ్ is అంటే బాగా వినాల్సిండేటివి, చాలా బాగున్నాయి సాంగ్స్ కూడా.
మన anantapur audience మీరు
Poor audience at the same time అందరూ ప్రతి ఒక్కరికి నచ్చే సినిమా ఈ cinema. At the same time ఈ anantapur audience ఏంటంటే ఇది మన anantapurలో తీసినారా అన్నట్టు అనిపిస్తుంది. అలా కాకుండా ప్రతి ఒక్క చోట అంటే ఇది anantapurలోనే ఉందా అన్నట్టు ఉంటుంది. అందుకనేసి అంటే వచ్చి చూస్తే "ఏ, ఇది anantapurేనా అని కొంచెం అట్లా అట్లా ఉంటుంది. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. మన భాష అట్ the same time మన స్లాంగ్ ఉంటుంది. రాయలసీమలో చూపించిన స్లాంగ్ ఇంతకుముందు చూపించింది కాకుండా ఇప్పుడు ఇంకొంచెం బాగుంటుంది అనమాట. అట్లా కొంచెం అథెంటిక్గా ఉంటుంది.
నెక్స్ట్ ఏమన్నా మూవీ ప్లాన్ చేస్తున్నారు?
అంటే దీని తర్వాతనే అదే.
ప్రొడక్షన్ డిజైన్ చేశాను అనమాట. ఈ మూవీ మేమంతా మోస్ట్ ఆఫ్ the shooting అంతా anantapurలోనే చేసాము. anantapur near by villages ఉంటాయి కదా, ఎల్లుట్ల, నడింపల్లి, అలా నియర్ బై విలేజెస్లోనే చేసామన్నమాట. anantapurలో కూడా సీటు, ఇంకా మనకు శుభం గ్రాండ్ అలాంటి ప్లేసెస్లో అంతా చేసాము. ఇక్కడ పాపం జనాలందరూ కూడా బాగా రెస్పాండ్ అయ్యారు మాకు షూట్ మొత్తంకి. అండ్ మీరు మూవీకి వెళ్తే 2 అవర్స్ కంటిన్యూస్గా బాగా నవ్వుకొని పెద్ద స్మైల్తోనే బాగా వస్తారు. Please do support in theatres. ఈ మూవీ తీసిన వాళ్ళంతా most of the people we were born in anantapur అనమాట. ప్లస్ మన సైడ్ కూడా చాలా చాలా మంచి లొకేషన్స్ అవన్నీ ఉన్నాయి. అందరూ వెళ్ళి అటు సైడ్ కోస్తా సైడ్ తీస్తారు, గ్రీనరీ అంటే అంతా తీస్తారు. కానీ మన సైడ్ కూడా చాలా మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి. అండ్ ఎక్కడ మూవీస్లో ఎక్స్ప్లోర్ చేయని లొకేషన్స్ కూడా చాలా ఉన్నాయి అనమాట. సో ఇక్కడ కూడా మనం ఒక మంచి సినిమా తీసి దానికన్నా బెటర్గా తీయచ్చు అని మా ఒపీనియన్. అందుకనే మన చుట్టూ ఉన్న లొకేషన్స్లోనే తీసామన్నమాట. ప్లస్ మన నేటివిటీ కూడా బయట అంత ఎక్కువగా చూపించలేదు బయట ఎక్కడ. సో మీరు గమనించినట్టయితే మూవీలో డైలాగ్స్ అవన్నీ కూడా మన నేటివిటీకి చాలా దగ్గరలో ఉంటుంది.
మన.
మనకు రాము ఉన్నాడు, లడ్డు ఉన్నాడు, మోస్ట్ 60%
60% ఉన్నారు.
60%
ఆఫ్ కాస్ట్ క్రూ మొత్తం anantapur వాళ్ళే, 40% అటు సైడ్ నుంచి ఉన్నారనమాట.
anantapur కెమెరామ్యాన్
సినిమాటోగ్రాఫర్, ఎడిటర్ అందరూ anantapur వాళ్ళే, డైరెక్టర్ anantapur వాళ్ళే. స్టోరీ ఏంటంటే ఒక నలుగురు పీపుల్ ఉంటారనమాట. వాళ్ళందరూ డిఫరెంట్ డిఫరెంట్ లొకాలిటీస్ నుంచి ఉంటారు. వాళ్ళందరూ ఎలా మీట్ అవుతారు, ఎలా సినిమా తీస్తారు, అసలు సినిమా తీస్తారా లేదా, అది ఎలా ఉంటుంది అన్నది మన మూవీ స్టోరీ.
అది మొత్తం అంటే.